TTD chairman Karunakar Reddy అధ్యక్షతన జరిగినటువంటి టీటీడీ పాలక మండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. శ్రీవారి కానుకల రూపంలో వస్తున్న బంగారాన్ని మరో రూపంలో భక్తులకి అందించే విధంగా ప్రణాళిక రచించింది. కానుకల రూపంలో వచ్చే బంగారాన్ని మంగళసూత్రాలుగా తయారు చేసి వాటికి స్వామివారి పాదాల దగ్గర పూజలు చేసి భక్తులకు విక్రయించాలనే కొత్త ఆలోచనకు శ్రీకారం చుట్టింది. ఆ మంగళసూత్రాలను 4-5 డిజైన్స్ లో తయారు చేసి విక్రయించాలని నిర్ణయం తీసుకుంది టీటీడీ పాలక మండలి. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి 2024-25 వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలిపింది. సుమారు 5,142 కోట్ల రూపాయల వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలిపింది. విభాగాల వారీగా కేటాయింపులు చేసింది. ఇంజనీరింగ్ విభాగానికి 350 కోట్లు కేటాయించగా భద్రతా విభాగానికి దాదాపు 150 కోట్లు కేటాయించింది. టీటీడీ పాలక మండలి వైద్యానికి 240 కోట్లు, పారిశుద్ధ్యానికి 261 కోట్లను కేటాయించింది. అలాగే స్విమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో పడకలను 1200కు పెంచాలని టీటీడీ నిర్ణయించింది. ఇక ఆలయాల్లో భక్తులకు అసౌకర్యం కలగకుండా పోస్టులు భర్తీ చేయాలని తీర్మానించింది. టీటీడీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలను 17,000 నుంచి 22,000కు పెంచాలని నిర్ణయించింది. ఇక స్వామివారి హుండీ కానుకల ద్వారా 1,600 కోట్లు, ఫిక్స్డ్ డిపాజిట్స్ పై వడ్డీ రూపంలో 1,100 కోట్ల ఆదాయం వస్తుందని టీటీడీ పాలక మండలి అంచనా వేసింది. ప్రసాదం విక్రయాల ద్వారా 600 కోట్లు, శ్రీవారి దర్శనం ఆర్జిత సేవ టికెట్ల కోసం దాదాపు 500 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేసింది. మరోవైపు తిరుమల ఆస్థాన మండపం వేదికగా 57 మంది పీఠాధిపతులతో ధార్మిక సమ్మిట్ నిర్వహించబోతున్నట్టుగా చైర్మన్ కరుణాకర్ రెడ్డి చెప్పారు.
టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న స్విమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి తిరుపతి జిల్లాకు మాత్రమే కాకుండా యావత్ రాయలసీమ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్న రోగుల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న 300 పడకలను 1200 పడకలుగా మార్చటానికి నిర్ణయం తీసుకోవటం జరిగింది. టీటీడీలోని వివిధ విభాగాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసే వారికి వేతనాలు పెంచటం జరిగింది. టీటీడీ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను 5,141 కోట్ల 74 లక్షల వార్షిక బడ్జెట్ను ఆమోదించటం జరిగింది.